మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు అదృష్టం ఇవన్నీ కేవలం ఒకే ఒక రోజు చేసే పూజతో మారిపోతాయని? అవును, అదే రథసప్తమి. ఈరోజు వీడియోలో మనం చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. రథసప్తమి అసలు కథ ఏంటి? స్నానం చేసేటప్పుడు ఆ 7 ఆకులు ఎందుకు, ఎలా వాడాలి? ఇది చాలా ముఖ్యమైనది. పూజ చేసే సరైన ముహూర్తం ఏది? సూర్యుడికి ఇష్టమైన ఆ ఒక నైవేద్యం ఏంటి? మన జీవితాన్ని మార్చే అత్యంత సులభమైన బీజమంత్రం. ఇలాంటి ఎన్నో విశేషాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ సమాచారం మీ జీవితంలో కొత్త వెలుగులు నింపుతుంది. రథసప్తమి వెనక ఉన్న కథ. పురాణాల ప్రకారం ఈరోజే సూర్యభగవానుడు అదితి, కశ్యప దంపతులకు జన్మించారు. అందుకే దీనిని ఆదిత్య జయంతి అని కూడా అంటారు. సూర్యుడు తన 7 గుర్రాల రథంపై ఉత్తర దిశగా ప్రయాణాన్ని వేగవంతం చేసే అద్భుతమైన మలుపు ఇది. ముహూర్తం. ఈ ఏడాది రథసప్తమి జనవరి 25 ఆదివారం నాడు వచ్చింది. సప్తమి తిథి ప్రారంభం జనవరి 24 రాత్రి 10:15. సప్తమి తిథి ముగింపు జనవరి 25 రాత్రి 8:30 గంటలకు. స్నానానికి శుభ సమయం తెల్లవారుజామున 5:15 నుంచి 6:45 వరకు చాలా ఉత్తమం. స్నాన విధి. రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. 7 చిక్కుడు ఆకులు, తలపైన ఒకటి, 2 భుజాలపైన 2, 2 చంకల్లో 2, 2 మోకాలపైన 2, ఇలా మొత్తం 7 చిక్కుడు ఆకులను రేగు ఆకులతో కలిపి పెట్టుకొని స్నానం చేయాలి. దీనివల్ల శరీరంలోని అనారోగ్య సమస్యలు తొలగిపోయి పాప ప్రక్షాళన జరుగుతుందని వేదాలు చెబుతున్నాయి. పూజా విధానం. మీ ఇంటి ముంగిట లేదా పూజ గదిలో చిన్న రథం ముగ్గు వేయండి. ఆర్ఘ్యం. సూర్యుడికి రాగి చెంబుతో నీటిని ఆర్ఘ్యంగా సమర్పించాలి. దీపం. సూర్యభగవానుడి పటం ముందు ఆవు నేతితో దీపం వెలిగించండి. పువ్వులు. ఎర్రటి గన్నేరు పూలు లేదా జిల్లేడు పూలతో పూజ చేయటం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. నైవేద్యం. సూర్యుడికి అత్యంత ప్రీతికరమైనది క్షీరాన్నం, పరమాన్నం. దీనిని సమర్పించండి. చిట్కా. వీలైతే ఇంటి బయట పొయ్యి పెట్టి సూర్యరశ్మి తగిలేలా పాలు పొంగించి పరమాన్నం తయారు చేయడం ఉత్తమం. ఇందులో బెల్లం, కొత్త బియ్యం వాడటం మర్చిపోకండి. మీకు పెద్ద పెద్ద స్తోత్రాలు రాకపోయినా పర్వాలేదు, ఈ చిన్న మంత్రాన్ని 12 సార్లు స్మరించుకోండి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః, లేదా సులభంగా ఓం సూర్యాయ నమః.
పరిహారం మరియు ఫలితాలు. జాతకంలో సూర్యదోషం ఉన్నవారు లేదా ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్నవారు ఈరోజు గోధుమలను పేదలకు దానం చేయండి. దీని ఫలితాలు: ఆరోగ్యం, ముఖ్యంగా కంటి సమస్యలు, చర్మ వ్యాధులు తొలగిపోతాయి. కెరియర్, ఉద్యోగంలో ప్రమోషన్స్, సమాజంలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. తేజస్సు, ముఖంలో తేజస్సు, మనసులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చూశారుగా ఈ రథసప్తమి విశేషాలు. ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని భక్తి మరియు సమాచార వీడియోల కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సూర్యాయ నమః.